రాజీ మార్గంతో సత్వర న్యాయం లభిస్తుందని ఈ నెల 15న జిల్లాలోని న్యాయస్థానాల్లో నిర్వహించే ప్రత్యేక లోక్ అదాలత్ కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి నసీం సుల్తానా సూచించారు. గురువారం జిల్లా కోర్టులో ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహణపై పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ రాజీ చేసుకోదగిన క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్, కుటుంబ తగాదాలు, రోడ్డు ప్రమాదాలు, భూ వివాదాలు, బ్యాంకు కేసులు తదితర వాటిని లోక్ అదాలత్తో పరిష్కరించుకోవచ్చని అన్నారు. ఈ నెల 15న నిర్వహించే ప్రత్యేక లోక్ అదాలత్లో వీలైనన్ని ఎక్కువ కేసులు రాజీ అయ్యే విధంగా కృషి చేయాలని పోలీసు అధికారులకు సూచించారు. రాజీ మార్గం ద్వారా శాంతియుత వాతావరణంలో కక్షిదారులు తమ కేసులను పరిష్కరించుకోవాలని, తద్వారా అప్పీళ్లు లేని తీర్పును పొంది సమయం, డబ్బు ఆదా చేసుకోవచ్చని తెలిపారు. సమావేశంలో principal junior civil judge Shruti Doota, second additional junior civil judge N Srinidhi, DSP Srinivasulu, CI Ashok Reddy తదితరులు ఉన్నారు. ప్రతి గింజను కొంటాం. అచ్చంపేటలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ. సో విద్యుత్ సమస్యల పరిష్కారానికి ప్రజాబాట. విద్యుత్ సమస్యలను తెలుసుకుంటున్న ఎస్సీ వెంకట నరసింహారెడ్డి. సో వెల్దండ. వ్యాక్సిన్ సరఫరా వ్యవస్థ మరింత బలోపేతం. జిల్లాలో నాగర్ కర్నూలు క్రైమ్ జిల్లా వ్యాధి నిరోధక టీకాలు సరఫరా వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఇన్ఛార్జ్ డిఎంహెచ్ఓ డాక్టర్ రవికుమార్ అన్నారు. సో సైబర్ నేరగాళ్లతో జాగ్రత్త. సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని డిఎస్పీ శ్రీనివాసులు సూచించారు. గురువారం మండలంలోని వెలగొండలో కార్డన్ సర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా 60 మంది పోలీసులు బృందాలుగా ఏర్పడి ప్రతి ఇంటిని తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని 47 ద్విచక్ర వాహనాలు, 3 ఆటోలు, 4 కార్లను సీజ్ చేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు, గంజాయికి యువత దూరంగా ఉండాలన్నారు. ఎవరైనా డ్రగ్స్, గంజాయి వినియోగించిన, రవాణా చేసిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చోరీల నియంత్రణకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో సిఐ అశోక్ రెడ్డి, ఎస్ఐ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. సారు మంచి ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ డిఎస్పి శ్రీనివాస్ గారు. రామన్పాడులో తగ్గిన నీటి మట్టం. సో మండలంలోని రామన్పాడు జలాశయంలో గురువారం నీటి మట్టం తగ్గినట్లుగా ఏఈ వరప్రసాద్ తెలిపారు. సో బ్యానర్ ఐటమ్ ఆంధ్రజ్యోతి. ఆశలకు గండి, తరచుగా కోతకు గురవుతున్న కేఎల్ఐ కాలువలు. సో భారీ వర్షాలకు ఉధృతంగా నీటి ప్రవాహం, ఏటా ఏదో ఒక చోట.